Bigg Boss house లో ఈ రోజు నామినేషన్స్ లో చూస్తే తనుజాని పక్కగా టార్గెట్ చేసింది దివ్య. ఇక ఇదే విషయం తనుజ సుమన్ శెట్టితో మాట్లాడుతుంది నామినేషన్స్ అయిపోయిన తర్వాత లైవ్ లో. ఇక సుమన్ అన్నతో అంటుంది, సుమన్ అన్న చూసావా, నేను భరణి గారిని నామినేషన్ చేశానని దివ్య నన్ను కావాలని నామినేషన్ చేసింది. మళ్ళీ ఎదవ సొల్లు కబుర్లు చెప్తుంది. ఏంటి నేను ఒక్క టాస్క్ లో కూడా ఆడి గెలిచింది లేదా, అయినా జనాలు చూస్తున్నారు కదన్నా, ఎవరు గేమ్ ఆడుతున్నారో ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారో అంటే సుమన్ అన్న అంటున్నాడు, అవును నిజమే తనుజ, ఆమె వచ్చిన తర్వాతే నిజంగా చెప్పాలి అంటే భరణి అన్న గేమ్ పోయింది అంటే అదే కదా, పిల్లి పాలు తాగుతుంది అనుకొని అది చూడట్లేదని అనుకుంటుంది. సో దివ్య కూడా అదే అనుకుంటుంది, తను చేసేదంతా తప్పు, మళ్ళీ నా వైపు రుద్దుతుంది. సో నేను కావాలని భరణి గారిని స్పెసిఫిక్ గా నామినేషన్ చేశానని ఎలా నామినేషన్ చెయ్యాలరా అని చూసింది. సో ఫైనల్ గా నా పేరు చెప్పింది. ఏ ఇమాన్యుయల్ని నామినేషన్ చెయ్యొచ్చు కదా, ఒక్క వారం అన్నా సరే ఇమాన్యుయల్ నామినేషన్లోకి వచ్చాడా? రాలేదు. ఇదే పాయింట్ చెప్పి ఇమాన్యుయల్ ఎందుకు నామినేషన్లోకి తీసుకురాలేదు? సో నాకు అర్థమైంది కదన్నా, నాకే కాదు ఈ రోజు ఎపిసోడ్ ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ క్లియర్ కట్ గా తెలుస్తుంది దివ్య నా మీద పర్సనల్ గా భరణి గారి విషయంలో గ్రజ్ పెట్టుకుందని. ఏదేమైనా సరే నన్ను నామినేషన్ చేసినా I don't care, ఎందుకంటే నన్ను సేవ్ చేయడానికి నా దేవుళ్ళైన అభిమానులు ఉన్నారు. సో ఇప్పటికైనా అర్థమైంది. సో దివ్య కంపల్సరీగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ భరణి గారి వైపే నిలబడింది. భరణి గారి గేమ్ కాస్త చెడదొబ్బడానికే హామీ హౌస్లోకి వచ్చింది అంటూ సుమన్ శెట్టికి చెప్తుంది తనుజ. నిజానికి చెప్పాలి అంటే భరణి గారి గేమ్ పోయింది అంటే అది కేవలం దివ్య వల్లే. దివ్య ఎప్పుడైతే హౌస్లోకి వచ్చిందో భరణి గారు డైవర్ట్ అవ్వడం తనుజ నుంచి, ఆ తర్వాత అటు ఇటు నలుగుపోవడం, ముఖ్యంగా దివ్య ప్రతి దానికి భరణి గారు మాట్లాడితే మధ్యలోకి రావడం, ఇదంతా కూడా భరణికి మైనస్ అయ్యి భరణి గారు బయటకు వెళ్ళిపోయారు. కానీ ఈ రోజు తనుజాని టార్గెట్ చేసి తనుజ వల్లే బయటకు వెళ్ళిపోయానని భరణి గారు అంటున్నారు. సో ఇదంతా కూడా తనుజ క్లియర్ కట్ గా సుమన్ శెట్టికి చెప్పింది. అయితే సుమన్ అంటున్నాడు, తనుజ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీకోసం ఇమ్యూనిటీ ఉంది కదా నువ్వు సేవ్ చేసుకోవడానికి అంటే, నేను భయపడేదాన్ని అయితే నీ విషయంలో నిన్నెందుకన్నా నన్ను నామినేషన్ చెయ్యని చెప్తాను, నాకేమీ భయం లేదు, I don't care, ఎందుకంటే అందరితో పోల్చుకున్నా నేను గేమ్ బాగా ఆడుతున్నాను. ముఖ్యంగా దివ్యతో పోల్చుకుంటే నేనెప్పుడు ఎక్కడా కూడా ఎలాంటి సింపతి కానీ ట్రై చేయలేదు, నేను ఎవరి మీద ఆధారపడలేదు, నేను గేమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడాను. ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది కదా బాండింగ్ బాండింగ్ అని, ఏ విషయంలో బాండింగ్ చెప్పు, ఇప్పుడు ఓడిపోతే ఎవరికన్నా ఏడుస్తారు, సో ఆమె ఏడకుండా నవ్వుతుందా చెప్పు. సో ఏదేమైనా సరే ఆడియన్స్ చూసుకుంటారులే అన్న, మొత్తానికి దివ్య ఒక్క అసలు రంగు అయితే బయటపడింది కదా అంటూ చెప్పుకొచ్చింది నామినేషన్స్ అయిపోయిన తర్వాత లైవ్ లో. నిజం చెప్పాలి అంటే కేవలం భరణిని టార్గెట్ చేసింది కాబట్టి తనుజ ఒక్క మరి తనూజ చెప్పినట్టు ఇమాన్యుయల్ నామినేషన్ చేయొచ్చు కదా దివ్య, అలా కాకుండా తనూజనే నామినేషన్ చేసింది అంటే మరి తనూజ మీద గ్రజ్ ఉన్నట్టు క్లియర్ గా తెలిసింది కదా. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. తనూజ చెప్పింది కరెక్టా లేకపోతే దివ్య తనూజని నామినేషన్ చేయడం కరెక్టా అనేది కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.